జనరల్ బాడీ సమావేశంలో జాతీయ అధ్యక్షులు చెన్నుపాటి శ్రీకాంత్, రాష్ట్ర అధ్యక్షులు బేతి తిరుమలరావులు మాట్లాడుతూ నేరము అవినీతికి వ్యతిరేకంగా HRCI పోరాడుతుందని తెలిపారు. సమస్య మీది సమాధానం మాదిగా ముందుండి పోరాడతామన్నారు. చట్ట పరిధిలో HRCI కొనసాగుతుందని, ప్రజల్లో మానవ హక్కులపై అవగాహన కల్పించి చైతన్యపరిచి వారి హక్కుల పరిరక్షణకు పోరాడతామన్నారు. సదస్సులు నిర్వహించి ప్రజల్లో మానవ హక్కులపై అవగాహన కల్పిస్తామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో HRCI మూడవ కన్నుగా నిలవాలని కమిటీ సభ్యులకు పిలుపునిచ్చారు. న్యాయమైన పనికి సభ్యులు తలవంచకుండా ముందుకు సాగాలన్నారు. వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేసి మానవ సేవే మాధవ సేవగా కృషి చేయడానికి నిర్ణయించిందన్నారు. తెలంగాణ శాఖ కమిటీ సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. Telangana human rights council for India committee అధ్యక్షులుగా బేతి తిరుమలరావు, ప్రధాన కార్యదర్శిగా టీవీ పుల్లెంరాజు, వీరితో పాటు 33 మందిని జాతీయ కమిటీ అధ్యక్షులు చెన్నుపాటి శ్రీకాంత్ ప్రకటించారు. ఇక HRCI Telangana రాష్ట్ర ఉపాధ్యక్షులుగా రంగు శ్యామ్ సుందర్, రవీందర్ రెడ్డి, గోనెకొండ లింగయ్య, రాళ్ల బండి ప్రణయ్ రాజు, సంయుక్త కార్యదర్శిగా పోతురాజుల రమేష్, జీజుల శ్రీకాంత్, ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా గంగిశెట్టి రాజా, కూరపాటి శ్రీనివాసరాజు, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా కర్రీ తాతారావు, మీడియా కార్యదర్శులుగా గట్టు శ్రీనివాస్, రాజేశం, రమేష్, చంద్ర, సోమ, పురుషోత్తం, వెల్ఫేర్ కార్యదర్శులుగా రవీందర్ గౌడ్, చింత రవీందర్, గోలి మహేందర్, యాప తిరుమలేష్, లీగల్ కార్యదర్శులుగా తోఫీ అహ్మద్, ఎం అశోక్, వేల్పుల మురళీధర్ యాదవ్, ఎస్ రవీంద్రనాథ్, కోఆర్డినేటర్గా పోరండ్ల ప్రవీణ్ కుమార్, కొండు నరసింహారావు, అధికార ప్రతినిధులుగా అంజయ్య, వి శ్రీనివాస్, కండే ఓం నమ శివాయ, కన్వీనర్ బేతి సత్యనారాయణ, సంయుక్త కార్యదర్శిగా పి శాంతన్ రాజు, ఆర్గనైజర్లుగా ఏ శ్రీనివాసరాజు, ఏ శ్రీనివాస్, బైరం మల్లేష్, కె అజయ్ చక్రవర్తి, రఘువీర్లు ఎన్నికయ్యారు.
ముందుకెళ్తుంటే ఇలా వెళ్ళేది కాదు, మనం ఒక చట్టరూపేణ ఒక ప్రాసెస్లో వెళ్ళాలని ఆలోచించి 10 సంవత్సరాల క్రితం మేము ఒక స్టేట్లో స్థాపించాం. దాన్ని తర్వాత లాస్ట్ ఇయర్ ఇలా కాదు, స్టేట్ వరకు సరిపోవటం లేదని చెప్పి హరిప్రసాద్ గారు నిర్ణయించి దీన్ని నేషనల్ వైడ్గా స్థాపించాలని చెప్పి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో NCT national capital territory of ఢిల్లీలో నుంచి రిజిస్ట్రేషన్ హోంశాఖ డిపార్ట్మెంట్ నుంచి నీతి ఆయోగ్ నుంచి ఈ రిజిస్ట్రేషన్ చేసడం జరిగిందండి. ఇప్పటి వరకు జరిగినాయి చెప్పారు. ఇంక నీ భవిష్యత్తు ఏంటంటే నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ సంస్థలోకి వచ్చే ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథం కలిగిన వాళ్ళే వచ్చి ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా వస్తారు నాకు తెలిసి. ఇప్పుడు మీరందరూ మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే ప్రతి ఒక్కరు కూడా దేవుడు సేవ చేసుకునే వాళ్ళు, లేదంటే సమాజానికి సేవ చేయాలనుకునే వాళ్ళే అందరూ వచ్చారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. అది ఇట్లాంటి మంచి వాళ్ళు దొరకటం అది నా భాగ్యంగా నేను భావిస్తాను. అదేవిధంగా తిరుమలరావు గారి సమక్షంలో నేను మీ అందరినీ కోరుకునేది ఏంటంటే నా వెన్నంటి నాతో పాటు మీరందరూ ఈ సేవా కార్యక్రమాల్లో నాకు ప్రోత్సాహం ఇచ్చి నన్ను ముందుకు నడిపిస్తారని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఇప్పుడు మేము భవిష్యత్తులో చేయాలనుకుంటుంది ఏంటంటే హక్కుల కోసం అయితే అందరం పోరాడుతున్నాం. ఇప్పుడు సార్ అందరూ మీరు అందరూ పోరాడతారు, మీరు అందరూ ఉంది నాతో నాకు సహకరించి హక్కుల కోసం పోరాడటం, న్యాయం చేయటం, దీనికోసం మీరు అందరూ ఉంటారు. అదేవిధంగా నేను ఆలోచించింది ఏంటంటే న్యాయంతో పాటు సమాజంలో కొన్ని కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా మనం చేయాలి. అందువల్ల నేను నేషనల్ కమిటీతో ఫస్ట్ మాట్లాడాం, తర్వాత కోర్ కమిటీతో మాట్లాడాం. నేషనల్ కమిటీలో ఓన్లీ నేషనల్ మెంబర్స్ ఉంటారు. కోర్ కమిటీలోకి వచ్చేసరికి ప్రతి స్టేట్ ప్రెసిడెంట్లు, సౌత్ ఇండియా ప్రెసిడెంట్లు ఉంటారు. వీళ్ళందరితో చర్చించాం అనమాట. చర్చించిన తర్వాత మేము ఏమనుకున్నాం అంటే అనాథాశ్రమాలు పెట్టాలా, వృద్ధాశ్రమాలు పెట్టాలా అని నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకున్నప్పుడు పెద్దలు అందరూ కూడా చెప్పడం ఏం జరిగిందంటే, సార్ ముందు వృద్ధాశ్రమాలు స్టార్ట్ చేద్దాం, వృద్ధాశ్రమాలు స్టార్ట్ చేస్తే బాగుండిద్దాం. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్క ఇంట్లో మీకు తెలిసే మీ ఊళ్ళలో కూడా మీ అందరికీ తెలిసే ఉండి కనీసం ఒక 100 ఇళ్ళు ఉన్నాయి అనుకోండి, ఒక ఊళ్ళో కనీసం 50 నుంచి 60 ఏళ్లలో ఉన్న ఎవరైతే చదువుకున్న కుర్రాళ్ళు, వాళ్ళు కష్టపడి చదువుకున్న వాళ్ళు, కష్టపడి చదివించారు వాళ్ళని. వాళ్ళు ఫారెన్లో ఉంటారు, వాళ్ళు వచ్చే పరిస్థితి కాదు, చూసే పరిస్థితి కాదు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళకి అవసాన దశలో వాళ్ళని ఆదుకునే వాళ్ళు, వాళ్ళు చూసేవాళ్ళు లేని పరిస్థితి చాలామంది ఉన్నారు. ఇదన్నీ మేము ఆలోచించుకుని, ఇది అంతా కమిటీ వాళ్ళు నిర్ణయించిందేనండి, నేను చెప్పేది కాదు, కమిటీ వాళ్ళు నిర్ణయించారు. ఇట్లా జరుగుతుంది కాబట్టి కొన్ని ఇళ్లలో అయితే అసలు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా ఇద్దరు ముగ్గురు కూడా మనకి వాళ్ళు ఫారెన్లోనే ఉండటం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళని పట్టించుకునే వాళ్ళు లేరు. అదేవిధంగా పెద్దల్ని చాలామంది గౌరవించక ఇంట్లో ఏదో అడ్డం అని చెప్పి చాలా వీడియోస్లో కూడా నేను చాలా చూసాం. వాళ్ళు ఇంటి బండి మీద తీసుకొచ్చి లగేజ్ తీసుకొచ్చి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవటం, అది చూసి మనకే కళ్ళ నీళ్ళు వస్తుంది. ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాత మేము నిర్ణయించింది ఏంటంటే, ఒక ఎవరైతే అనాథ వృద్ధులు పెద్దలు ఉన్నారో, వృద్ధులను కూడా అనకూడదు తప్పు, పెద్దలు ఉన్నారో వాళ్ళని మన తల్లిదండ్రులుగా మన హక్కుని చేర్చుకొని వాళ్ళకి బిడ్డలను అవ్వాలి అనే ఆలోచనతో మేమందరం ఒక నిర్ణయం, కోర్ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంది సార్. ప్రతి చోట వృద్ధాశ్రమాలు స్థాపించాలి అనేది భవిష్యత్ కార్యాచరణ సార్. అది ప్రస్తుతానికి మా కార్యాచరణ నచ్చి ఎక్కడైతే మన హెడ్ క్వార్టర్ ఎక్కడైతే ఉందో అక్కడ ఆ ఊరి పెద్దలందరూ కూడా ఒక అరెకరం నుంచి ఎకరం స్థలం మనకి గిఫ్ట్గా ఇచ్చారు సార్. వృద్ధాశ్రమం నిర్మించండి ఇక్కడ అని. కాగితాలు మొత్తం మనకు పేపర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. A to Z వాళ్ళు మనతో మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఒక ఐదు వృద్ధాశ్రమాలు, అదేవిధంగా తెలంగాణలో డివిజన్ సార్ నిర్ణయిస్తానన్నారు. డివిజన్ బట్టి ప్రతి ఒక్క డివిజన్కి ఒక వృద్ధాశ్రమం. అదేవిధంగా సౌత్ జోన్లో కూడా మొత్తం హరిప్రసాద్ గారు నువ్వు రాష్ట్రాన్ని బట్టి జోన్లు బట్టి వివరిస్తానన్నారు, విభజించి ఇస్తారు. అదేవిధంగా జోన్ల వైజ్గా కూడా ప్రతి డివిజన్లో ఒక వృద్ధాశ్రమం ఉండాలి. వాళ్ళకి మనందరం ఒక బిడ్డలాగా వాళ్ళని చూసుకొని వాళ్ళని భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడాలనేది నా ఉద్దేశం సార్. ఇంత పెద్ద ఆశయంతో ఇంత చిన్న వయసులో నేను వెళ్తున్నాను. మీరందరూ ఇంతమంది పెద్దలు ఉన్నారు, మీరందరూ సహాయ సహకారాలు కావాలని నేను కోరుకుంటున్నాను.
చాలా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు ముందర. ఎందుకంటే సామాజిక సేవా కార్యక్రమాల్లో కావచ్చు, వాళ్ళ వాళ్ళ రంగంలో కావచ్చు, నిష్ణాతులైనటువంటి పెద్దలంతా కూడా ముందర ఉన్నారు. సో వాళ్ళ దగ్గర మనం చెప్పాల్సిన అవసరం ఏమి ఉండదు. కానీ ఈరోజు మనం మీటింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేసి లేట్ అయింది కాబట్టి మన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ముందుగా ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఏ ఒక్క మనిషి కూడా ఒక వ్యక్తి ఒక మనిషిగా పిండంగా రూపొందించుకోవాలంటే కొన్ని కోట్ల కణాలతో పోటీపడి ఒక కణం మాత్రమే పిండంగా వృద్ధి చెంది, ఆ పిండము ఒక శరీరంగా వృద్ధి చెంది మనము ఈ భూప్రపంచంలోకి వచ్చాం. అంటే మనం పుట్టుకతోనే ఫైటర్స్, నిజమా? కొన్ని వేల కోట్ల కణాలతో పోటీపడి కొన్ని వేల కోట్ల కణాలు చనిపోతే ఒకే ఒక కణం పిండంగా వృద్ధి చెందుతుంది. ఆ పిండము మనము ఒక మనిషిగా ఈ భూప్రపంచంలో మనం వచ్చామంటే మనము పుట్టుకతోనే ఫైటర్స్, ఒక పోటీతో ఒక దీంతో మనం పుట్టాము. ప్రతి ఒక్కరు కూడా అలాంటి మనం ఇక్కడ అనేక సేవా కార్యక్రమం మీరంతా చేస్తూ ఉండొచ్చు. అంటే స్వతహాగా కావచ్చు, సంస్థ పరంగా కావచ్చు, లేదా ఇంకా వేరే మనం పనిచేస్తున్నటువంటి మన చుట్టుపక్కల ఉన్న సంస్థలో మనం చేస్తూ ఉండొచ్చు. కానీ ఈరోజు మీరందరూ కూడా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ for India యొక్క సంస్థలోకి మీరందరూ కూడా కుటుంబ సభ్యులుగా ఇంకా మనం ఏదో చేయాలి అని మీ మనసులో ఉండే ఆ తపనకి నేను హ్యాట్సప్ చెప్తున్నాను. ఎందుకంటే మనం ఇంకా ఏదో ఒక సర్వీస్ చేయాలనే ఒక దృక్పథం మీలో ఉంది చూడండి, అది దేవుడు మీకు కల్పించే ఒక దృక్పథం. ఎందుకంటే మనం ఓన్లీ మన కోసమే కాదు, మనం జనరల్గా చెప్తూ ఉంటాం, మనందరూ కూడా చాలామంది ఉంటారు. అసలుకి మనం లైఫ్లో ప్రతి ఒక్కరూ కూడా 4 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. మన సంపాదన కావచ్చు, జీవితం కావచ్చు. సంపాదన కూడా మనం చేస్తూ ఉంటాం. అందరూ ఏమి ఫిజికల్ క్యాష్ కొంతమంది పెట్టుకుంటాం, డిపాజిట్లు పెట్టుకుంటాం, ఇన్సూరెన్స్ పెడతాం, ఫిక్స్డ్ అసెట్స్ పెట్టుకుంటాం, అవునా కదా? మనం ఎవరైనా ప్రతి కుటుంబంలో చేసేది ఇదే, అవునా కదా? అలాగే ప్రతి ఒక్క జీవితంలో కూడా మనం ఒక జీవితంలో మనం కూడా మన సొంతం గురించి కొంచెం కేటాయిస్తాము, ప్రజల గురించి కేటాయిస్తాము, దేవుని గురించి కేటాయిస్తాము, సామాజిక సేవా కార్యక్రమంలో కేటాయిస్తాము, అవునా కదా? దాన్ని కూడా మనం మన జీవితంలో మనము మన కుటుంబం కోసము, మన కోసం ఏదైతే మనం కొన్ని విభాగాలుగా మనము డివైడ్ చేసుకొని మనం ముందుకెళ్తుంటామో, అలాగే మన జీవితంలో ఎందుకు మనం ఈ భూప్రపంచంలోకి వచ్చాము, ఎందుకు మన భగవంతుడు ఈ యొక్క అవకాశం మనకి ఇచ్చాడు, ఈ అవకాశం ఇచ్చిన దాన్ని మనం ఎలా వాడుకోవాలనే ఉద్దేశంతో మనము దాన్ని కూడా మనం 4 భాగాలు దాన్ని డివైడ్ చేసుకొని ఆ ఒక్క భాగమే సేవా మార్గం. ఎందుకంటే మనం దేవుడు పుట్టించిన దానికి ప్రజలకో, సమాజానికో, లేదా కొంతమంది వ్యక్తులకో, కొన్ని సమస్యలపై దీనికో ఆ యొక్క సేవా కార్యక్రమాల కోసం మనము మన యొక్క జీవితంలో కొంత భాగం ఖచ్చితంగా మనం కేటాయించాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే లేదు అంటే మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనము పోయేటప్పటికి మనం మన కుటుంబం, మన పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ డబ్బులు, వాళ్ళ ఇది తప్ప మనం ఏమన్నా కొంచెం చేసామనేది ఏమి ఉండదు.
అలాగా మీరంతా ఆలోచించి ఆ సేవా భాగంలోకి మీరంతా వచ్చిన దానికి ఈ యొక్క Human Rights Council for India కుటుంబంలోకి మీ అందరికీ కూడా నేను స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే
మనం ఈరోజు శుభదినం. ఈరోజు మొదటిసారి రాష్ట్ర కార్యవర్గ సమావేశం మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు Human Rights Council for India మన స్టేజ్ అలంకరించినందుకు జాతీయ అధ్యక్షుడు చెన్నపాటి శ్రీకాంత్ గారికి మరియు జాతీయ ప్రధాన కార్యదర్శి మన నందం నరసింహన్న స్వామి గారికి, సౌత్ జోనల్ ప్రెసిడెంట్ గారు హరిప్రసాద్ గారికి, వీళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ, మరియు మన తెలంగాణ రాష్ట్రం నుండి ప్రతి జిల్లా నుండి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనమందరం ఒక సేవా మార్గంలో నడదామనే ఉద్దేశంతో అందరూ మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసేవారు. మీరందరూ చాలా పెద్దవారు. ఈరోజు మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని, ఒక కమిటీ లెక్క ఏర్పాటు చేసుకొని హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియాలో మనం చేస్తున్న సేవలతో పాటు ఇంకొక కొంచెం ఇంకా సేవ చేద్దాం, ముందుకు అందరం కలిసి ముందుకెళ్దామనే ఉద్దేశంతో ఈ రోజు నాడు ఒక installation Human Rights Council for India Telangana state installation ప్రోగ్రామ్కి మనం శ్రీకారం ఈరోజు కట్టడం జరిగింది. అందరికీ ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మన ఈ యొక్క మీటింగ్ వచ్చిన మన గురుస్వామి గారు శ్రీ గణేషన్ గురుస్వామి ఖమ్మము నుండి వచ్చినాడు. స్వామి గారిని ప్లీజ్ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి ఆధ్యాత్మికంగా కానీ ప్రజాసేవలో కానీ అట్టడుగు వర్గాల వారికి అనేక రకాలుగా ఆదుకుంటున్న వాళ్ళందరూ కూడా ఇలా మనం కలుసుకోవడం జరిగింది. ఇందులో 99.9% కూడా ఎవరిని రికమెండేషన్ ప్రకారం కానీ లేకపోతే ఎవరిని వాళ్ళ స్థాయిని బట్టి కానీ మనం ఎన్నుకోవడం జరగలేదు. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడైనా సరే వాళ్ళు చేసే సర్వీసులు, గతంలో వాళ్ళు ఏమేమి కార్యక్రమాలు చేశారనే వాటిని దృష్టిలో పెట్టుకొని అందులో నుంచే మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈవెన్ దో తిరుమలరావు అన్న చేర్పించినా, నేను చేర్పించినా, ఎవరు చేర్పించినా ఉమ్మడిగా చేర్పించిందే తప్ప ఇది స్వతహాగా ఎవరు డెసిషన్ కాదు. నా తరపున ఒక 10 మంది 12 మంది వచ్చినా వాళ్ళని ఏదో నేనంతా నాతో పెట్టాం కాదు. వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ ఏంటి, వాళ్ళు ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు, అవన్నీ నేను తిరుమలన్నకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళని ఇంక్లూడ్ చేసుకోవడం జరిగింది. ఈవెన్ దో తిరుమలన్న కూడా అదేవిధంగా మనందరినీ ఒక దగ్గర కలపడానికి మ్యాక్సిమం వారి సమయాన్ని వెచ్చించి బాగా కృషి చేయడం జరిగింది. అందులో డేట్ మనం ఏదైతే పెట్టుకోవటం ఫిక్స్ అయిన తర్వాత కొన్ని జిల్లాల్లో స్పీడ్గా మనం ఇన్వాల్వ్ కాలేకపోవడంతో ఒకే జిల్లాలో రెండు రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ పోస్ట్ వాళ్ళు ఆ జిల్లాని కాన్సన్ట్రేట్ చేస్తూ, సెకండ్ పోస్ట్ వాళ్ళు పక్క జిల్లాని కాన్సన్ట్రేట్ చేసి ఆ జిల్లాని డెవలప్ చేయాల్సిన బాధ్యత తప్పనిసరిగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ మనం రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నాం, అన్ని జిల్లాలు మనమే, మన సొంత జిల్లాతో పాటు అన్ని జిల్లాల్లో కూడా మనం సర్వీస్ చేయాల్సి ఉంది. దయచేసి అందరినీ కోరేది ఏంటంటే 100% మనం సేవా మార్గంలోనే వెళ్తున్నాం, సేవలే చేస్తున్నాం. ఎక్కడా కూడా మిస్యూజ్ కాకుండా అట్టడుగు వర్గాల వారు, బలహీన వర్గాల వారు ఎక్కడైతే వారి యొక్క హక్కుల్ని కాలు రాస్తున్నారో అక్కడ ఖచ్చితంగా మనం వారికి వెన్నంటి ఉండి వారికి సహాయాన్ని అందించాలని, అలాగే అందరూ కూడా అన్ని జిల్లాల్లో కూడా సొంత టీమ్స్ తయారు చేసుకుని మనం స్వచ్ఛందంగా ముందుకు వెళ్తామని నమ్మకంతో చాలా హ్యాపీగా ఈరోజు కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేసుకుంటున్నాం. కాబట్టి అందరికీ మరొకసారి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.